Hi Cherry, happy evening.
hi నాన్న, Happy evening.
Cherry, ఈరోజు ఎవరి గురించి చెప్తావు?
రామాయణం.
రామాయణం గురించి చెప్తావా? ఓకే. మ్మ్, అయోధ్య నగరానికి రాజు ఎవరు?
దశరథ మహారాజు.
దశరథ మహారాజుకి కొడుకులు ఎంతమంది?
నలుగురు.
వాళ్ళ పేర్లు?
రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
ఓకే. మరి దశరథ మహారాజుకి భార్యలు ఎంతమంది? వాళ్ళ పేర్లు?
ముగ్గురు. కౌసల్య, కైకేయి, సుమిత్ర.
మ్మ్, సూపర్ నాన్న, సూపర్ కన్నయ్య. మరి రామాయణంలో రావణాసురుడు ఉన్నాడు కదా, రావణాసురుడి వాళ్ళ కొడుకు పేరేం పేరు?
మేఘనాథుడు,
రావణాసురుడి తమ్ముడి పేరు?
విభీషణుడు,
మరి సుగ్రీవుడు వాళ్ళ అన్న పేరు?
సుగ్రీవుడు, వాలి,
వాలి కొడుకు పేరేం పేరు?
వాలి అంగదుడు,
వెరీ గుడ్, వాలి కొడుకు పేరు అంగదుడు. మరి వాలి సుగ్రీవుడు వీళ్ళిద్దరిలో ఎవరు మంచివాళ్ళు?
సుగ్రీవుడు.
సుగ్రీవుడు ఎందుకు మంచివాడు?
వాలి తన భార్యను తీసుకెళ్ళి అక్కడ ఉంచుకున్నాడు, అది తప్పు.
ఉమ్, ఉమ్,
రావణాసురుడితో స్నేహం చేశాడు.
ఉమ్,
రాముడి రాముడి భార్యను తీసుకెళ్ళాడు, చెత్త వాళ్ళతో స్నేహం చేశాడు, అందుకని చెత్తోడయ్యాడు
ఉమ్. ఎవరు, సుగ్రీవుడా వాలా?
వాలి.
వాలి చెడ్డోడయ్యాడు, సుగ్రీవుడు మంచివాడు
సుగ్రీవుడు రాముడితో స్నేహం చేశాడు.
కాబట్టి మంచివాడు.
రాముడు ఎప్పుడు నిజం చెప్తాడు, అందుకని మంచివాడయ్యాడు సుగ్రీవుడు రాముడు.
ఓకే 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 ఓకే. రాముడు ధర్మం పాటిస్తాడు, ఎప్పుడు నిజమే చెప్తాడు, మంచివాడు కాబట్టి రాముడితో స్నేహం చేసినందుకు సుగ్రీవుడు కూడా మంచివాడయ్యాడు. అవునా?
అవును.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ కన్నయ్య. రామరావణ యుద్ధంలో ఒకళ్ళు మూర్చిపోతారు, వాళ్ళ పేరేం పేరు?
లక్ష్మణుడు.
మరి మళ్ళీ లక్ష్మణుడు ఎలా బ్రతుకుతాడు?
హనుమంతుడు సంజీవిని తెస్తే అది హాయి లాగా ఇస్తారు, అందుకని బ్రతికాడు.
ఆహా. ఓకే. మరి సీతమ్మ తల్లి లంకలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి శ్రీరాముడికి సంబంధించినటువంటి ఏమి తీసుకెళ్ళిస్తాడు సీతమ్మ తల్లికి?
ఉంగరం.
మరి సీతమ్మ తల్లి ఆంజనేయ స్వామికి ఏమి ఇస్తుంది శ్రీరాముడికి ఇవ్వమని?
చూడమని.
ఓ సూపర్ కన్నయ్య, సూపర్ నాన్న, గుడ్ నాన్న. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హింద్, జై భారత్, వందే మాతరం.